శుభోదయం కార్యక్రమానికి స్వాగతం. adyatmika chaitanyam youtubelive guru కార్యక్రమంలో భాగంగా ఈరోజు
ఓం శ్రీ guru బసవలింగాయ నమః. దుదిని శ్రీ శాంతలింగేశ్వర విరక్త మఠంలో శ్రావణమాసం పురస్కరించుకొని ప్రవచనాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రవచనాన్ని ప్రారంభించారు. అనేక సంవత్సరాలుగా శ్రావణమాసంలో మహాత్ముల చరిత్ర ప్రవచనం, ఎల్లలింగ maharaj మగ్గల్కోట్ చరిత్ర మొదటి రోజు ప్రవచనం చేశారు. ఈ ఈ కార్యక్రమంలో సిద్ధేశ్వర శాస్త్రి గారు తన ప్రవచనాన్ని ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో సిద్ధరాం హెగ్దే, సుభాచంద్ర పరంశెట్టి, సంతు లింగప్ప పరంశెట్టి, గురు శాంతలింగ shanta ఉప్పెన్, మల్లయ్య పురాణి, సుగురేశ్వర్ బహిర్మఠ్, బసవరాజ్ బంద్ రాడ్, అనిల్ హరాడ్, రవి కల్లూర్, శివానంద్ కన్ని, సంతోష్ హోమనే, రవి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మహాప్రసాద వితరణ సేవా కార్యక్రమం శ్రీ guru శాంతలింగేశ్వర శివ శ్రీ guru శాంతలింగేశ్వర శివానుభవ సేవా మండలి దుదిని వారి ఆధ్వర్యంలో జరిగింది.